హాయ్ చెప్పు, హాయ్ అండి చెప్పు, హాయ్ హాయ్ చెప్పమ్మా చిన్నాడు. ఇది ఏంటి, ఏమైంది ఇక్కడ, ఏమైంది? సరే హాయ్ చెప్పా. Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. చిన్నోడికి లాస్ట్ లాస్ట్ ఒక టెన్ డేస్ బిఫోర్ అనమాట బాగాలేదు అసలు. ఇది సెగ్గడ్లు వేసేసినాయి బాగా. ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఒకటి చాలా పెద్ద వేసాయి అనమాట. అందుకు బాగా ఫీవర్ వచ్చేసి ఈ ఫేస్ అంతా వాసిపోయింది, కళ్ళు కూడా బాగా వాసిపోయినాయి. చూపించమ్మా, నీకు దెబ్బ ఎక్కడొచ్చింది? నీకు దెబ్బ ఎక్కడొచ్చిందమ్మా? ఎక్కడొచ్చింది చూపించు. చూపించవా? మళ్ళీ రీసెంట్గా ఒకటి స్టార్ట్ అయింది ఇక్కడ ముక్కు మీద కదమ్మా, ముక్కు మీద ఒకటి స్టార్ట్ అయింది అనమాట మళ్ళీ. ఇంకా టైటిల్లో చూసుంటారు నా డిగ్రీ రిజల్ట్ ఏమైంది ఏంటి అనేసి అని. సో ఆ విషయము ఎలాగా కళ్ళకి అలా ఎందుకు వచ్చింది ఆ వీడియో కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. అదంతా క్లియర్గా తెలియాలంటే వీడియో మొత్తం చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కూల్కి వెళ్ళాడు చిన్నోడు, స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చాడు అనమాట. అందుకనేసి బాగా నిద్ర వచ్చేసి ఏడ్ చేస్తున్నాడు. అందుకనేసి అని పడుకోబెట్టేశాను. ఇదిగోండి, స్కూల్ కంటే మళ్ళీ అప్పుడే స్కూల్కి స్కూల్కి పంపించేస్తున్నావా, స్కూల్లో వేసేసావా అని అంటారేమో. స్కూల్ అంటే అంగన్వాడీ ఉంటుంది కదా, అంగన్వాడీకి వెళ్తాడు అనమాట. రోజు వెళ్తాడు అంగన్వాడికి, ఆ డుమ్మ కొట్టకుండా వెళ్తాడు, బాగా వెళ్తాడు. స్కూల్ అంటే బాగా ఇష్టం మా వాడికి చిన్నప్పటి నుంచి. అంటే ఇప్పుడు ఇష్టము, మరి పెద్ద అయిన తర్వాత వెళ్తాడో వెళ్ళడో, ఏడుస్తాడో ఏమో తెలీదు. ఇంకా సెగడ్ల గురించి చెప్తున్నాను కదా, అవి ఏంటంటే బాగా వేడికి అలా వచ్చేసినాయి అనేసి అని అంటున్నారు. ప్రెగ్నెన్సీ టైంలో నేను ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయడము, అంతకు ముందు కూడా ఎక్కువ ట్యాబ్లెట్స్ యూజ్ చేశాను కదా ఫైవ్ ఇయర్స్ నాన్ స్టాప్గా. అందుకనేసి అని ఆ ఎఫెక్ట్ అంతా ఉంటుంది పిల్లలకి, ఏం కాదు ఆ వేడి వల్లనే అనేసి అని అన్నారనమాట డాక్టర్ అయితే. అంటే ఎప్పుడు వేస్తాయి, మొన్న లాస్ట్ సమ్మర్లో కూడా వేసినాయి కానీ అంత ఎక్కువగా కాదనమాట. వేసాయి అంత ఎక్కువగా అంటే సెగ్గడ్లు అయితే ఇంకా ఈ వీటికన్నా పెద్దగానే వేసాయి. ఇప్పుడు ఫోటోలో ఇక్కడ మీకు సైడ్లో వేస్తాను చూడండి, వాటికన్నా కూడా ఇంకా పెద్ద పెద్ద ఇంత అంత వేసే పాపం ఇంత ఇంత వేసి చాలా ఓర్చుకునేవాడు. తలలోను ఇక్కడ ఇక్కడ ఫేస్ మీద అంతా వేసే కానీ లాస్ట్ టైం అంతా జ్వరం రావడము, ఇలా అవ్వడము, కళ్ళకి ఎఫెక్ట్ రావడము ఇదంతా ఏం జరగలేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒకటి వచ్చిందనమాట, మెడ దగ్గర ఒకటి వచ్చింది. సో మెడ దగ్గర వచ్చినప్పుడు ఏమైందంటే దా అది వచ్చినప్పుడు కొంచెం అంటే కొంచెం ఇలా ఇలాగా రాపిడికి అది అప్పుడు కొంచెం ఫీవర్ వచ్చింది. ఒక్క నైట్ మాత్రమే వచ్చింది అప్పుడు ఫీవర్, మార్నింగ్ అంతా తగ్గిపోయింది. సో అప్పుడైతే అలా జరిగింది. కాకపోతే ఏంటంటే ఇది కూడా తగ్గిపోతుందేమో అని అనుకున్నాను, కానీ నేను చాలా ఎక్కువ ఎఫెక్ట్ అయిపోయింది అనమాట. అంటే ఇక్కడ వచ్చింది ఏంటంటే ఇక్కడ వచ్చిన సెగ్గడ్డ ఏమైందంటే ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఇది మొత్తం ఇలా ఇదంతా చీమ అదంతా ఆ ఇన్ఫెక్షన్ అంతా ఇదంతా అయిపోవడం వల్ల అది కళ్ళకి కూడా ఎఫెక్ట్ అయ్యి ఈ కన్రెప్పలు ఉంటాయి కదా, ఈ కన్రెప్పలు బాగా ఉబ్బిపోయినాయి అనమాట. అంటే ఇంత లావ్ అయిపోయినాయి అవి, ఇంత లావ్ అయిపోయి మొత్తం ఇదంతా క్లోజ్ అయిపోయింది, మొత్తం కళ్ళు మొత్తం క్లోజ్ అయిపోయినాయి అనమాట చిన్నోడికి. అయిపోయి ఫుల్ డే ఒక రోజు మొత్తం అసలు కళ్ళు ఓపెన్ చేయలేదు. నాకైతే నిజంగా చాలా ఏడుపు వచ్చేసింది అప్పుడు. అంటే చూడాలనుకుంటాడు కదా, అది చూడాలి, ఇటు ఇటు పరిగెట్టాలి, ఆడుకోవాలని అనిపిస్తుంది కదా వాడికి. కానీ అప్పుడు చూడలేక ఏడ్చేసేవాడు అనమాట. ఇంకా నన్ను అంటే కింద కూడా దింపనిచ్చేవాడు కాదు, కూర్చోమన్నా కూర్చునేవాడు కాదు. ఎందుకంటే అంటే కళ్ళు చీకటిగా ఉండడం వల్ల భయం వేసేసినట్టుంది వాడికి. భయం వేసేసి అసలు ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు, అసలు కింద కూడా కూర్చునేవాడు కాదు అనమాట. ఆ డే మొత్తం అలాగే పట్టుకొని ఉన్నాను నేను. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ అంటే అంతకు ముందు రోజే ఫీవర్ వచ్చింది అనేసి అని నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు మొత్తం వెంటనే చాలా టెస్టులు అయితే చేయించారనమాట. ఇన్ఫెక్షన్కి సంబంధించినవి, అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్కి సంబంధించి, బ్లడ్కి సంబంధించి మొత్తం అన్నీ చేశారు. అలాగే టైఫాయిడ్, మలేరియా ఇవన్నీ టెస్టులు చేయించేశారనమాట డాక్టర్ గారు. చేయించిన తర్వాత అందులో ఏమీ లేదు, అంత నార్మల్గానే ఉందన్నారు. నార్మల్గానే ఉంది కానీ ఏంటంటే కొంచెం ఇది ఇన్ఫెక్షన్ వల్లనే ఇలా వచ్చింది అనేసి అని అన్నారు. మలేరియా కానీ టైఫాయిడ్ కానీ ఇలాంటివి ఏమీ లేవు అనేసి అని చెప్పారనమాట. అప్పుడైతే నేను అమ్మయ్య అనుకున్నాను. తర్వాత అది ఇన్ఫెక్షన్ తగ్గడానికైతే నాకు అరుకులు అవన్నీ రాసిచ్చారు చిన్నోడికి. అప్పుడు ఇదంతా తగ్గితేనే, ఇందులో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా బయటకు వస్తేనే అప్పుడు కళ్ళు అనేది ఆ వాపు అంతా వాటర్ అంతా తగ్గి అందులో నీరు అలాగే చీమ అదంతా తగ్గి అప్పుడు తగ్గుతుంది అనేసి అని అన్నారు. టూ డేస్ టైం పడుతుంది అని చెప్పారు. టూ డేస్ టైం పడుతుంది అని చెప్పారు కానీ దేవుడి దయ వల్ల మార్నింగ్కే కళ్ళు అయితే తెరిచాడనమాట. అంటే మార్నింగ్ లేవగానే నాకు లెగిసిన తర్వాత కళ్ళు తుడమని చెప్పాడు. అంతకు ముందు రోజు ఏమైందంటే అది ఓపెన్ చేయలేదని చెప్పాను కదా, ఆ రోజు అసలు నేను ఇలా కళ్ళు తుడిచి ఓపెన్ చేయి చిన్నోడు, ఓపెన్ చేయి చిన్నోడు అన్నా కానీ ఓపెన్ చేయలేదు. అంటే ఎక్కువ బాగా వాపు ఉండడం వల్ల ఆ అరుకు అయితే ఒకటి అరుకు ఇచ్చారనమాట వాపు తగ్గడానికి. అది వేసిన తర్వాత టానిక్ టూ త్రీ టైమ్స్ వేయమన్నారు. త్రీ టైమ్స్ వేసిన తర్వాత మార్నింగ్కి కళ్ళు తుడమని చెప్తున్నాడు అనమాట. కళ్ళు తుడమని చెప్తే నేను కళ్ళు తుడిచాను. కళ్ళు తుడిచిన తర్వాత వెంటనే ఇలా చూశాడు. ఆ చూసినప్పటికీ అమ్మయ్య ఇదేంటి చిన్నోడు ఇదేంటి చిన్నోడు అని అంటే అప్పుడు చెప్పాడు. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ ముందు రోజు కళ్ళు తెరవలేదు కదా, ఆ ఒక డే మొత్తం కళ్ళు మూసుకొని ఉంటే ఏమవుతుందో ఏంటో అనేసి అని నాకు ఎక్కడ లేని కంగారు వచ్చేసింది అసలు.
తర్వాత వాడి హ్యాపీనెస్ చూడాలి. లెగిసిన వెంటనే ఇంకా దిగి మంచం దిగి షాప్ ఉంటుంది కదా మాకు హాల్లోనే కదా, ఆ షాప్లోకి వెళ్ళి వెంటనే పప్పులు ఇగో సబ్బులు ఇగో అది ఇదిగో ఇది ఇదిగో అనేసి అని చెప్పినప్పటికీ అమ్మాయి అనుకున్నాను నేను. ఆ వీడియో కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఇంత ఇంత విషయం అయితే జరిగిందనమాట ఒక్క సబ్జెక్ట్ వల్ల. నేనైతే చాలా అంటే చాలా భయపడిపోయాను, ఎంత కంగారు పడ్డాను అని అంటే అసలు నిజంగా దేవుడికే తెలియాలి. అంత టెన్షన్ పడ్డాను అనమాట ఆ రెండు రోజులు కూడా. ఫైనల్ ఇప్పుడు బాగున్నాడు. అలాగే మళ్ళీ రీసెంట్గా ఇక్కడ ఒకటి వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకా వేడి తగ్గడానికి కూడా చాలామంది చాలా చెప్పారు. అవన్నీ టిప్స్ అన్నీ యూజ్ చేస్తూ ఉన్నాను ప్రజెంట్ అయితే నేనైతే. ఇంకా డాక్టర్ గారు కూడా ఏంటంటే కొంచెం వేడి చేసేవి కానీ అవన్నీ పెట్టొద్దు అన్నారనమాట. కొంచెం ఒంటికి చలవ చేసే అన్నీ అలాంటివన్నీ పెట్టమన్నారు. సో అవి అయితే కొంచెం యూజ్ చేస్తూ ఉన్నాను చిన్నోడికి. అదే మ్యాటరు. మన ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా thank you so much. నా రిజల్ట్ ఏమైందనేసి అని అందరూ వెయిట్ చేస్తూ ఉంటారేమో. నా results ఏమైందని అంటే ఫస్ట్ సెమ్ అయిపోయిందని చెప్పాను కదా, results కోసం అయితే చూస్తున్నాను ఎప్పటి నుంచో, కానీ results అయితే చాలా లేట్ అయిపోయింది. నేనైతే పాస్ అయ్యాను, చాలా అంటే చాలా హ్యాపీ. నేను సైడ్లో అయితే నేను యాడ్ చేస్తాను చూడండి, కనిపిస్తుందో కనిపించదో తెలీదు క్లియర్గా, కానీ పెడతాను పిక్ అయితే చూడండి. అన్నిట్లో పాస్ అయ్యాను, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కష్టపడి ఎగ్జామ్ రాసి అంత కష్టపడి వెళ్ళానంటే నిజంగా అంత దూరం వెళ్ళి రావడం అంటే అస్సలు అలసిపోయేదాన్ని బాగాని. ఫైనల్లీ పాస్ అయ్యాను. ఇంకా చాలా సెమ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఫైవ్ సెమ్స్ అంతే ఉన్నాయి, అవన్నీ సెమిస్టర్స్ ఇంకా ఫైవ్ సెమిస్టర్స్ రాయాలి. ఎప్పుడు అవుతుందో చూడాలి మళ్ళీ ఇంకా జాబ్ అదంతా కూడా. ఇది ఎప్పుడు తెలిసింది పాస్ అయ్యాను అని అంటే కరెక్ట్గా చిన్నోడికి ఆ రోజే బాగోలేదనమాట. బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఆ రోజు results అన్నారు, బాగాలేని రోజు results అన్నారు. ఇంకా నేను హాస్పిటల్కి తీసుకెళ్ళడం రావడం తీసుకెళ్ళడం రావడం ఇదే టెన్షన్లో ఉండిపోయి నేను results కూడా చూసుకోలేదు. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డే ఏంటంటే సండే అనుకుంటా, సండే రోజు మళ్ళీ మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారనమాట. డిగ్రీ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఇలాగ results వచ్చినాయి చూసుకున్నావా లేదా అని అంటే, అదే చూసుకోలేదు ఇలాగ చిన్నోడికి బాగాలేదు అనేసి అని అంటే, ఓపెన్ అవ్వట్లేదు అనేసి అని అంటే, సరేలే నేను చెప్తాను చెయ్యాలంటే మా ఫ్రెండ్ చెప్తే నేను అలాగ ఓపెన్ చేసి చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఫైనల్లీ హ్యాపీ నాకైతే పాస్ అయ్యాను కాబట్టి. ఇంకా నవంబర్లో కానీ సెప్టెంబర్లో కానీ మళ్ళీ సెకండ్ సెమ్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి అనుకుంటా మేబీ. అందరికీ చాలా thanks, నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా thank you so much. Bye.
అమ్మతో మాట్లాడతావా? ఏదో చిన్నాడు.
అది చిన్నాడు ఇలాగ ఇలాగ బాగానే ఉందా? అబ్బా పప్పలయ్యి ఒబ్బులయ్యి ఏగో చాక్లెట్లు అయ్యి చాక్లెట్లు చాక్లెట్లు అయ్యి అయ్యి ఎలా బాగాలేలత బాగాలేలత లేదమ్మా, ఇలా చూడు. Thank you.
ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.